నమస్తే. ఎన్నో విషయాలు ఇటు ఆధ్యాత్మికంగానే కాకుండా Health పరంగా చాలా టాపిక్స్ మాట్లాడుతూ ఉంటాను మెగా నైన్ Health ద్వారా. సో ఈరోజు ఒక మంచి టాపిక్ మాట్లాడబోతున్నాను, ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్. ముఖ్యంగా ఆఫ్టర్ కరోనా చాలా వరకు ఆల్ ఆఫ్ సడన్ డెత్స్, అంటే సడన్ డెత్ రేట్ అనేది పెరిగినది వాస్తవం. అది గణాంకాలు ఏం చెప్పినా, డాక్టర్స్ ఏం చెప్పినా ఈ విషయం మనం నిరంతరం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. కారణం ఏంటి దానికి? సడన్గా ఆరోగ్యపరంగా చూడటానికి అందరూ ఆరోగ్యంగానే కనిపిస్తూ ఉన్నారు, కానీ ఉన్నట్టుండి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థాలు ఏమిటి? మరి దాన్ని ఓవర్కమ్ చేయాలంటే మనం ఏం చేయాలి? ఈ విషయాలన్నీ డిస్కస్ చేయబోతున్నాను. శ్రద్ధగా వినండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నమస్కారం అండి.
నమస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః.
Wishwamksen గారు, చాలా టాపిక్స్ మనం న్యూమరాలజీకి సంబంధించి మాట్లాడున్నాం. I think మొట్టమొదటిసారి అనుకుంటాను హెల్త్కి సంబంధించి మాట్లాడుతూ ఉన్నాం. మీరు యోగా గురువు కూడా కాబట్టి ఈరోజు హెల్త్కి సంబంధించి all of sudden death rate పెరిగిపోయిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఉన్నట్టుండి మిడిల్ ఏజ్ పీపుల్ చనిపోతున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. కరోనా తర్వాత ఇలాంటి డెత్ రేట్ పెరగడానికి గల కారణాలను వివరిస్తూ అసలు వీటిని కంట్రోల్ చేయాలంటే ప్రధానంగా ఏమిటి రీజన్, ఈ విషయాలు మాట్లాడండి. అట్ the same time మనకి యోగా ఏ విధంగా యూజ్ అవుతుంది నిత్య జీవితంలో, దానికి సంబంధించి చెప్పండి.
ఎక్కువ మంది చూస్తే గనక ఇప్పుడున్న జనరేషన్లో మానసిక ఒత్తిడి వల్ల ఎక్కువ రకాల జబ్బులు వస్తున్నాయండి. మనకు ఏ డిసీజ్ వచ్చినా కూడా, మనకు ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా కూడా దానికి మెయిన్ కారణం మన మానసిక స్థితి. అంటే మన మెంటల్ కండిషన్ని బట్టే మన డిసీజ్ ఉంటుంది. అయితే WHO చెప్పే లెక్కల ప్రకారం ఏంటి అంటే, మనం పది మందిని కనుక తీసుకోగలిగితే ఏడు మందికి హై బీపీ ఉంటుందని తెలుస్తుందండి. ఎప్పుడైతే మీకు bloodpresure అబ్నార్మల్గా ఉంటుందో అది అన్ని రకాల డిసీజ్కి కారణమవుతుంది. అయితే జనరల్గా ఒకప్పుడు మీరు చూడండి, bloodpresure అనేది ఒక ఫిఫ్టీ ఇయర్స్కో సిక్స్టీ ఇయర్స్కో వాళ్ళు దానికోసం మాత్రలు వాడేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే, ఒకసారి కనుక మీరు బీపీకి మాత్రలు వాడడం ప్రారంభిస్తే కంటిన్యూ వాడాలని అనేవాళ్ళు. కానీ యోగా టెక్నిక్స్ ద్వారా ఒకవేళ మీకు బీపీ స్టార్టింగ్ స్టేజ్లో ఉందని తెలిసిన దాన్ని వితౌట్ మెడిసిన్స్ ద్వారా మీరు తగ్గించుకోవచ్చు, చిన్న చిన్న రెమెడీస్ ద్వారా. ఒకవేళ మీకు హై బీపీ ఉన్నా కూడా మీరు రెగ్యులర్గా ఏవైతే మాత్రలు వాడుతున్నారో వాటిని వాడుతూ కూడా ఈ సాధనలు చేస్తూ విత్ ఇన్ త్రీ మంత్స్లో మీరు నార్మల్కి తీసుకురావచ్చండి. చాలామంది ఏమనుకుంటారంటే ఒక్కసారి కనుక బీపీ అటాక్ అయితే కంటిన్యూ మాత్రలు వాడాలి, ఏ అలాంటిది ఏమి ఉండదండి. ప్రతి డిసీజ్ని మీరు ఒక మోతాదులో మెడిసిన్స్ వాడి కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే దీన్ని సైలెంట్ కిల్లర్ అంటారండి. మీకు షుగర్ వచ్చింది అనుకోండి, మీకు టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది. కానీ బీపీ అలా కాదండి. మీకు వచ్చి ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అయినా కూడా తెలియదు చాలా మందికి ఉన్నట్లు.
ఓకే.
ఎప్పుడు తెలుస్తుంది? ఏదైనా ఒక ఆరోగ్య సమస్య ద్వారా మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చెక్ చేయించుకుంటే మాత్రం తెలీదు. కానీ ఎప్పుడైనా మీరు చూడండి, మీకు బీపీ ఉందని మీకు తెలియకపోయినా సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? వ్యక్తిలో ఆందోళన ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా కోప్పడుతూ ఉంటారు, టెన్షన్ టెన్షన్స్తో ఉంటారు, మానసిక ప్రశాంతత ఉండదు, వాళ్ళకి ఏదో అయిపోతుందని భయభయపడుతూ ఉంటారు, ఏదో చేసేయాలనేది ఉంటారు, జీవితం మీద ఏదో భయంతో బతుకుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు మీరు ఉన్న దగ్గరే ఎటువంటి కాస్ట్ జీరో రెమెడీస్తో కూడా సక్సెస్ అవ్వచ్చు అండి. దీంట్లో మీరు ఒక ముద్ర తీసుకోవాలి, ఒక ప్రాణాయామ తీసుకోండి, ఒక స్పెషల్ బ్రీతింగ్ టెక్నిక్స్, ఒక మెడిటేషను, ఫుడ్ టెక్నిక్స్, ఈ ఐదు గనక మీరు ఫాలో అవుతే హ్యాపీగా ఉండొచ్చండి.
ఓకే.
ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా మీకు ఉంటుందో, వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటుందో, హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా నార్మల్గా ఉంటారు. అయితే రీసెంట్గా WHO ఆ లెక్కల్ని మార్చిందండి. మీకు వన్ థర్టీ బై నైంటీ ఉన్నా కూడా నార్మల్ అని చెప్పేవాళ్ళు.
నార్మల్. అవును.
ఇప్పుడేంటి అంటే మీరు వన్ ఫార్టీ బై నైంటీ ఉన్నా కూడా మీరు హెల్దీ అని చెప్తున్నారు. కానీ మనం వన్ థర్టీకే ఉండడం చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఆ పాయింట్స్ ట్వంటీ పాయింట్స్ అనేది మీరు ఒక్కసారి ఆవేశపడినా పెరిగిపోతూ ఉంటుంది.
ఓకే. రైట్. రైట్.
కాబట్టి మీకు ఎంత బీపీ ఉన్నా కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక ముద్ర ఉంటుందండి, వెరీ వెరీ పవర్ఫుల్ ముద్ర హై బీపీని తగ్గించడానికి. ఎందుకంటే ఎప్పుడైతే మన బ్రీతింగ్ కంట్రోల్ ఎప్పుడైతే ఉండదో అప్పుడు మీకు bloodpresure పెరుగుతుంది.
ఓకే.
ఎప్పుడైతే మీకు bloodpresure ఎక్కువగా పెరుగుతుందో మీ బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా, రక్తనాళాలు అనేవి, అవి బ్లడ్ ఫ్లోను సరిగా చేయవండి. ఎందుకంటే అవి కుచించుకుపోతాయి.
ఓకే.
ఎప్పుడైతే మీరు ఆవేశంగా ఉంటారో మామూలుగా బ్లడ్ ఫ్లో అనేది స్మూత్గా వెళ్ళాల్సింది టైట్ అయిపోతాయి. అప్పుడు మీకు బ్లడ్ ఫ్లో వెళ్ళదు. దానివల్లనే మీకు ఎక్కువ హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. అందుకోసం ఇప్పుడు చెప్పబోయే ముద్ర, మీకు ఎప్పుడైనా సడన్గా బీపీ రేజ్ అవుతుందని మీకు తెలిస్తే మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మీకు బీపీ రేజ్ అవుతున్నప్పుడు జస్ట్ ఈ ముద్ర వేసుకొని మీకు హాస్పిటల్కి వెళ్ళినా కూడా మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు.
ఓకే.
అంత పవర్ఫుల్ ముద్ర. ఎందుకంటే మనం ఈ ముద్ర వేయడం ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ కంట్రోల్ అవుతుంది, నార్మల్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఉన్న ప్లేస్ నుంచి హాస్పిటల్కి వెళ్ళడం మినిమం హాఫ్ అన్ అవర్ అవుతుందండి.
ఓకే.
వాళ్ళంతా హాస్పిటల్కి రావాలి, మళ్ళీ మీ పేరు ఓపీ అని తీసుకొని మీకు చెక్ చేసేంతవరకు ఆ టైం అయిపోతుంది. అప్పటికి ఏదైనా సంభవించవచ్చు. మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి హై బీపీ ముద్ర చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి ఏం లేదండి, మీకు ఎప్పుడైతే అలా హై బీపీ పెరుగుతుందని తెలిస్తే మీ రెండు చేతుల యొక్క వేళ్లను ఒక్కసారి గమనించండి.
ఓకే.
మన Health రహస్యం అంతా మన చేతుల్లోనే ఉంటుంది.
ఓకే.
కాబట్టి హై బీపీ ముద్ర ఏంటంటే మామూలుగా ఈ మధ్య వేలు, మన ఉంగరపు వేలు రెండు ఇవి ఈ మధ్య ప్రాంతంగా తెచ్చి ఇలా ఫోల్డ్ చేయాలండి.
మిగతా వేళ్ళు నిటారుగా ఉండాలి. చూడండి, రెండు చేతుల మధ్య వేళ్ళు, ఉంగరపు వేళ్ళు, చిటికెన వేళ్ళు, చూపుడు వేళ్ళు, బ్రొటన వేళ్ళు మీరు ఇలా పెట్టుకున్నా చాలు.
ఓకే.
మీకు ఎప్పుడైతే బీపీ పెరుగుతుందని మీరు అనుకుంటూ మీరు ఇలా మీ ఇంట్లో పెట్టుకొని కూడా మీరు టీవీ చూస్తూ కూడా ఉండొచ్చు.
ఓకే.
మీరు గమనించండి, మీరు ఈ ముద్ర ఇలా పెట్టుకున్నప్పుడు చూడండి, ఈ ఇక్కడ ఉండే వెజల్స్ అన్నీ కూడా టైట్ అవుతాయి. దాని ద్వారా మీకు ఎక్కడైతే బీపీ పెరుగుతుందో ఆ బ్లడ్ వెజల్స్ అన్ని ఫ్లో మళ్ళీ ఓపెన్ చేయడానికి యూస్ అవుతుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ సింపుల్ ముద్ర.
ఓకే.
ఒకసారి చూడండి, మీ బ్రొటన వేలు, చిటికెన వేలు అండ్ తమ్ ఈ ఈ మెయిన్ ఫింగర్ ఇవన్నీ ఇలా ఓపెన్గా ఉండాలి.
ఓకే.
ఓన్లీ రింగ్ ఫింగర్ అంటే ఉంగరపు వేలు, మధ్య వేలు మాత్రమే మీరు ఫోల్డ్ చేసి ఇలా పెడితే చాలు. సింపుల్. పది నిమిషాలు, రోజు పది నిమిషాలు పెట్టండి. మీరు ఇంట్లో టీవీ చూస్తున్నప్పుడు పెట్టుకోవచ్చు, అదేవిధంగా మీరు జర్నీ చేస్తున్నప్పుడు బస్సులో ఉన్నా చేయొచ్చు.
ఓకే.
కానీ డ్రైవింగ్ మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు పెట్టడానికి అవకాశం లేదు.
ఓకే.
ఎప్పుడు పెట్టాలి ఈ ముద్ర? మీరు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అండి, ఎప్పుడైనా పెట్టండి. దీని టైం లిమిట్ లేదండి. పది నుంచి పదిహేను నిమిషాలు పెట్టండి. ఈ ముద్ర వెరీ వెరీ పవర్ఫుల్. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఏదో ఒక వ్యక్తి బీపీతో ఇబ్బంది పడుతున్నాడు. అది లో బీపీ కావచ్చు, హై బీపీ కావచ్చు.
ఓకే.
కానీ సైలెంట్ కిల్లర్ ఇది. ఎప్పుడు మనిషిని అనారోగ్యానికి గురి చేస్తుందనే తెలియదు. మీకు ఎప్పుడు బీపీ వస్తుందో జస్ట్ ఇలా పెట్టుకోండి చాలు, ప్రశాంతంగా కూర్చోండి. కాబట్టి ఈ ముద్ర గనక పెట్టుకుంటే హై బీపీ ఉన్నా తగ్గిపోతుంది. కాబట్టి ఇది యోగ ముద్రలో ఇది ఒక పవర్ఫుల్ ముద్ర అండి బీపీని తగ్గించడానికి.
ఓకే.
రెండోది ఏంటి అంటే భ్రామరి అండి. Very very powerful Bhramari. Bhramari scientific పరంగా కూడా మన బ్రెయిన్ వేవ్స్ని నార్మల్ స్థితికి తేవడానికి సిద్ధమవుతుంది, ఆల్ఫా వేవ్స్లోకి తీసుకొస్తుంది.
Okay.
Bhramari very very powerful. Just మీరు లెవెన్ టైమ్స్ చేస్తే చాలు. చూడండి, భ్రామరి చేసేటప్పుడు ఈ రెండు బ్రొటన వేళ్ళు చెవిలో పెట్టుకోవాలి, జస్ట్ ఇలా. తర్వాత ఈ రెండు చూపుడు వేళ్ళు ఇక్కడ తీసుకురండి, మిగతా వేళ్ళు ఇవి ఇలా ఇలా తీసుకున్న తర్వాత బ్రీతింగ్ తీసుకోవాలండి. ఇది భ్రామరి.
ఓకే.
భ్రామరిలో ఏం లేదండి, మీ రెండు బ్రొటన వేళ్ళు రెండు చెవి లోపల భాగాన్ని జస్ట్ ప్రెస్ చేయాలి. తర్వాత ఈ రెండు చూపుడు వేళ్ళు మీ ఇక్కడ ఆనించాలి, లేక ఎక్కడైనా ఆనించవచ్చు.
చూపుడు.
మిగతా మూడు వేళ్ళు జస్ట్ మీ ముక్కుని ప్రెస్ చేస్తూ ఉండేటట్లు ఉండి గాలిని బాగా లోపలికి తీసుకోవాలి. బయటకు వదిలేటప్పుడు తొమ్మిదో సౌండ్తో బయటకు వదలాలి. ఇది హై బీపీతో పాటు థైరాయిడ్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది, థైరాయిడ్ని కూడా తగ్గిస్తుంది.
ఓకే.
Very very powerful. ఎవరికైతే గొంతు సమస్యలు ఉన్నాయో వాళ్ళకు కూడా పనిచేస్తుంది. వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
ఇంకోటి ప్రాణాయామ అండి. ప్రాణాయామ చాలా చాలా పవర్ఫుల్. ఈ ప్రాణాయామ మీరు డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తే చాలు. అనులోమ్ విలోమ్ ప్రాణాయామ. అనులోమ్ విలోమ్ ప్రాణాయామ మీ లెఫ్ట్ హ్యాండ్ మీరు వాడకూడదు. జస్ట్ మీరు చిన్ముద్రలో ఇలా పెట్టుకోవాలి లెఫ్ట్ హ్యాండ్ని. మీ ఓన్లీ కుడి చేతిని మాత్రమే వాడాలి. కుడి చేయి యొక్క బొటన వేలు అండ్ చిటికెన వేలు రెండే వాడాలి. మిగతా మూడు వేళ్ళు నిటారుగా ఉంచుకోవాలి. ఎడమ ముక్కు ద్వారా గాలి తీసుకోవాలి, కుడి ముక్కు ద్వారా వదలాలి. ఎడమ ముక్కు ద్వారా తీసుకునేటప్పుడు చూడండి, దీంట్లో ముందుగా ఎడమ ముక్కు ద్వారా గాలి తీసుకోవాలి, కుడి ముక్కును బొటన వేలుతో మూసేయాలి. ఇలా ఎడమ ముక్కు ద్వారా గాలి తీసుకొని చిటికెన వేలుతో ఎడమ ముక్కును మూసేసి మళ్ళీ కుడి ముక్కు ద్వారా వదలాలి.
ఓకే.
మళ్ళీ కుడి ముక్కు ద్వారా గాలి తీసుకోవాలి, ఎడమ ముక్కు ద్వారా వదలాలి. ఇలా ఒక ముక్కు ద్వారా గాలి తీసుకొని ఇంకో ముక్కు ద్వారా వదలాలి. మళ్ళీ అదే ముక్కు ద్వారా గాలి తీసుకొని ఆల్టర్నేట్ ఎడమ ముక్కు ద్వారా వదలాలి.
వదిలేయాలి.
ఇలా పదిహేను నిమిషాలు చేస్తే చాలండి. మీరు ఎంత హై బీపీ ఉన్నా విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో నార్మల్గా వచ్చేస్తారు. ఎందుకంటే మెంటల్ టెన్షన్స్ అంతా తగ్గిపోతాయి. వెరీ వెరీ పవర్ఫుల్ అండి. కాబట్టి ఒకటి హై బీపీ ముద్ర, తర్వాత భ్రామరి, తర్వాత అనులోమ్ విలోమ్ ప్రాణాయామం, వెరీ వెరీ పవర్ఫుల్. వీటితో పాటు ఫుడ్ చాలా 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 ఇంపార్టెంట్ అండి.
Okay.
Food very very important. మీరు వారంలో ఒక్కసారైనా సొరకాయ జ్యూస్ తాగండి, చాలా చాలా ఇంపార్టెంట్. హై బీపీ ఉన్నవాళ్ళు సొరకాయ జ్యూస్ తాగితే మీకు హార్ట్లో హోల్స్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి.
ఓకే.
సొరకాయకి అంత పవర్ఫుల్ ఉంటుందండి. హై బీపీ ఉన్నవాళ్ళు ఎర్లీ మార్నింగ్ జస్ట్ ఒక సొరకాయ తీసుకుని మీరు దాన్ని జ్యూస్గా చేసుకొని తాగండి. దాంట్లో మీరు సాల్ట్ కానీ షుగర్ కానీ తేనె కానీ ఏం వేసుకోవద్దు, నార్మల్గా తాగండి. వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
ఓకే.
వీటితో పాటు మీరు హై బీపీ ఉన్నవాళ్ళు బేకరీ ఫుడ్స్ కానీ మైదా రిలేటెడ్ ఫుడ్స్ కానివ్వండి, ఇవి తగ్గిస్తే చాలా చాలా మంచిది. వీటితో పాటు మెయిన్గా కార్బోహైడ్రేట్ని తక్కువ తీసుకోండి, లిమిటెడ్గా చేసి తీసుకోండి, ఫైబర్ ఎక్కువగా తీసుకోండి. మీకు ఎంత బీపీ ఉన్నా కంట్రోల్ అవుతుంది.
ఓకే.
హ్యాపీగా ఆనందంగా జీవించండి. ఈ సింపుల్ టెక్నిక్స్ ద్వారా మీ ఇంట్లో ఎవరికైనా హై బీపీ ఉన్నా ఈ టెక్నిక్స్ చెప్పి విత్ ఇన్ త్రీ మంత్స్లో మీరు తగ్గించుకోండి. వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు, నిజంగా డౌట్ లేకుండా చెప్పారు. యోగా మన లైఫ్ స్టైల్ని, మనకున్న చాలా వరకు జబ్బులకి ఒక గ్రేట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు యోగా. దాంతోపాటుగా ముద్రలు కూడా చెప్పారు. ఎలాంటి ముద్రలు ఏ ఏ రోగాల్ని తగ్గిస్తాయి, ఎందుకు తగ్గిస్తాయి, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి చెప్పారు. ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. మాత్ర మింగకుండా, ఎటువంటి మందు వాడకుండా మనం నిత్య జీవితంలో ఇలాంటివి అలవాటు చేసుకోవడం వల్ల చాలా రోగాల్ని కంట్రోల్ చేయొచ్చు, చాలా వాటిని మన ఆధీనంలో మనం ఉంచుకోవచ్చు. ఏమంటారు? నాతో ఏకీభవిస్తే వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.